Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక కాళేశ్వరము మొత్తం మీద ఈ కాళేశ్వరానికి మన ముఖ్యమంత్రి ఒక మాస్టర్ ప్లాన్ అయితే చేస్తుంది. ఎందుకంటే మరి గత ప్రభుత్వం నిర్మించినటువంటి కాళేశ్వరాన్ని మొత్తం కూడా ఇప్పుడు కూలేశ్వరం అవుతుంది. మొత్తం మీద ప్రపంచంలోనే మొట్టమొదటి మరి ఒక ప్రాజెక్టు ఏదైనా ఉన్నది అని అంటే ఆ ప్రాజెక్టు కాళేశ్వరం. మరి మొట్టమొదటి ప్రాజెక్టు మరి కాళేశ్వరం ఎట్లయితుంది అని అంటే అది కూలేశ్వరం అవుతుంది. ఎందుకంటే 3 ఏళ్లలోనే కూలేశ్వరం అవుతుంది. ఏ ప్రాజెక్టు కూడా ప్రపంచంలో కూలేశ్వరం కాలేదట, ఏ ప్రాజెక్టు కూడా కాలే. కానీ మొత్తం మీద మరి మన కాళేశ్వరం మాత్రం కట్టిన 3 ఏళ్లకే కూలేశ్వరం అవుతుంది. ఇక దీన్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మన రవంతన్న దీనికి ఒక మాస్టర్ ప్లాన్ వేసిండట. ఎట్లనైనా చేసి మరి లక్షల కోట్ల రూపాయలు పెట్టి మరి ఈ ప్రాజెక్టు కట్టినాం, దీన్ని కనీసం ఒక 25 వంతన్నా, ఒక 25% అన్నా దీన్ని కాపాడుకోవాలని చెప్పి ఇక ఇంజనీర్లను పిలిపించి దీనికి ఎట్లా చేస్తే మరి దీన్ని కాపాడుకోగలుగుతామని పెద్ద మాస్టర్ ప్లాన్ అయితే చేస్తారు. కానీ అసలు విషయం ఏంటంటే కింద పునాది గట్టిగా లేదట. ఎందుకంటే మేడిగడ్డ కుంగిపోయినప్పుడు ఎన్ని వంకలు తిరిగిందో మనం అందరం చూసినాం. ఇక దీనికి అసలు కారణం ఏంటంటే ఇంజనీర్లు కూడా ఏం చెప్పారంటే, ఏ మాకు మేము అనుకున్నది ఒకటి, ఆడ జరిగింది ఒకటి, ఇక మేము వేసిన ప్లాన్ అంతా కూడా మరి గత ముఖ్యమంత్రి గారు ఆయన అట్లా కాదు గిట్లా అని చెప్పే వరకు అంతా ఆయన చెప్పినట్టే చేసినాం. ఇక దీనికి నిజంగానే ఒక పద్ధతి ప్రణాళిక లేదు కాబట్టి ఇక ఇట్లా కుంగుబాటు జరిగింది. వాస్తవంగా కింద పునాది గట్టిగా లేదని చెప్పి ఇక వాళ్ళు అంటున్నటువంటి మాట. ఎందుకంటున్న కింద పునాది గట్టిగా లేదని అని అంటే వీళ్ళే గతంలో చెప్పారు. ఎందుకనంటే అది ఎంత బరువు మోయాలనో ఎంత నీటి నిల్వ చేయాలనో దానికి ఒక సామర్థ్యం ఉంటుంది. కానీ అంతకు మించినటువంటి సామర్థ్యము ఉన్నట్టయితే ఇది ఇట్లా కుంగిపోతుందని కూడా ఒక మాట చెప్పింది మళ్ళా. ఇక ఇదంతా చూసినా మన రవంత్ అన్న ప్రభుత్వం ఏం చేసిందనంటే ఇక ఏది ఏమైనా సరే ఇక కాళేశ్వరం ఇప్పుడు కూలేశ్వరమే అవుతుంది, కనీసం 25వ వంతన్న దీన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక దీనికోసం మరి ఇంజనీర్లను పిలిపించి ఓ గట్టి ప్రణాళికనైతే ఇస్తుంది. ఎందుకంటే కనీసం ఒక 50,000 ఎకరాలకు నీళ్లు అందించలేకపోతుంది ఈ కాళేశ్వరం అని చెప్పి ఇక మొత్తం మీద కాళేశ్వరానికి మాస్టర్ ప్లాన్ అయితే ఇస్తుందట. ఇక నిన్న ఇక సరస్వతి పుష్కరాల్లో పాల్గొన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మంత్రులు మొత్తం మీద పుష్కర స్నానాలు అయితే చేసిర్రు. ఇక ఈ పుష్కర స్నానాలు మొదటి రోజే దాదాపు 20,000 మంది మరి భక్తులు అయితే పాల్గొన్నారు. ఇక మన ముఖ్యమంత్రి గారు దీన్ని సందర్శించి ఈయన కూడా పుణ్యస్నానం అయితే చేసిండు. ఇక ఈ సందర్భంగా ఆ ఆలయానికి 200 కోట్ల రూపాయలతోని ఆలయ అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నట్టు కూడా ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక గట్టిగానే ఒక హామీని అయితే ఇచ్చిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక 19న రాష్ట్ర క్యాబినెట్, మరి క్యాబినెట్ ఇప్పుడేమున్నది అని అంటే ఇక ప్రస్తుతము ప్రభుత్వం మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు ఏవైతే మరి ఇప్పుడు నిజంగా ప్రజలలో చేపడుతున్నారో వాటి మీదనంట కొన్ని నిజంగానే ప్రజలకే అనుమానాలు ఉన్నాయట. ఇక ప్రభుత్వాన్ని ఇగో ఇట్లా కూడా బదనాం చేస్తున్నారని చెప్పి ఇక మొత్తం మీద ఇక రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఇక క్యాబినెట్ అయితే ఒక సమావేశం ఏర్పాటు చేసింది. ఇందులో ముఖ్యంగా మరి మొన్న తీసుకొచ్చినటువంటి రాజీవ్ యువ వికాసం పథకం మీద ఒక సమీక్షా సమావేశం అయితే ఏర్పాటు చేస్తుందట. ఇక ఇందులో చర్చించాల్సినటువంటి విషయం ఏమున్నది మనం అనుకుంటే ఇక అందులో మరి మొన్నటిదాకా దీనికి సివిల్ వర్తిస్తుంది అనే ఒక నిబంధన ఉండేది. ఇక దీంతో చాలా మంది ప్రజా సంఘాలు, మరి కొంతమంది ప్రతిపక్ష నాయకులు, నిరుద్యోగ యువత మొత్తం కూడా ఈ రాజీవ్ యువ వికాసం అనేది ఒక పెద్ద కుట్ర. ఈ కుట్రలో భాగంగా సివిల్ ఉంటేనే మేము రాజీవ్ యువ వికాసానికి అర్హులు, లేకపోతే సివిల్ లేకపోతే అర్హులే కాదు అని చెప్పి ఒక నిబంధన రాజీవ్ యువ వికాసంలో ఉన్నది. ఇక దీనిని వ్యతిరేకించినటువంటి సామాన్య ప్రజల నుంచి మొదలుకుంటే ఇక అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసింది. ఎందుకంటే సివిల్ అనేది అందరికీ ఉండదు, కొంతమందికి అయితే ఇంకా ఖాతాలే ఉండవు, ఇంకా కొంతమందికి అయితే దాని మీద అవగాహనే ఉండదు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అంటే సివిల్ అంటే ఏందో తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైనటువంటి వెనుకబడినటువంటి వాళ్లకు అసలు సివిల్ స్కోర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకనంటే వీళ్ళు అప్పుడప్పుడు అప్పులు తెచ్చుకుంటారు, సమయానికి కట్టలేనటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుంది. అంటే పేదవాడు ఎప్పుడు పేదవాడిగానే ఉండాలన్నా, అంటే వాని సివిల్ స్కోర్ బాగా లేకపోతే ప్రభుత్వ పథకాలు కూడా అందయా?
ప్రభుత్వ పథకాలను ఎవడన్నా సివిల్ స్కోర్తోని దానికి దీనికి అనుసంధానం చేస్తారా? ఇంత బుద్ధి ఏమన్నా ఉన్నదా వీళ్ళకని చెప్పి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసిన మాట చాలా వాస్తవం. ఇక దీంతో ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నటువంటి ప్రభుత్వాలని చెప్పి మరి ప్రజలే బయటకు వచ్చి మొత్తం మీద ఆందోళన చేయడంతో ఇక ప్రభుత్వానికి జర బుద్ధి వచ్చిన టైం. ఇక మొన్న మన ముఖ్యమంత్రి, ఇక అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఏమంటారు అంటే సివిల్ స్కోర్తోని సంబంధం లేదు, ఇక రాజీవ్ యువ వికాసంలో కొంత సర్దుబాటు చేసినాం, కొంత సవరణ చేసినాం అని చెప్పి ఇక భట్టి విక్రమార్క గారు చెప్పినటువంటి మాట. ఇక మొత్తం మీద దీంతో మరి కొంత మేరకైతే, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ లిస్టు రెండో లిస్టు కూడా అయిపోయింది, చివరికి మిగిలింది ఒకటే లిస్టు. రాజీవ్ యువ వికాసం ఎక్కువ రోజులు ఉండదు, ఎక్కువ రోజులు ఉండదు. ఎందుకంటే అన్ని వర్గ ఇళ్ళ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంతా కలగూర గంప అయింది. ఈ కలగూర గంపలు ఎక్కువ రోజులు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఫస్ట్ లిస్టు పోయింది, రెండో లిస్టు పోయింది. ఇక మూడో లిస్టులో ఉన్నది ఎవరనంటే ఇక ఈ బదనా మనకెందుకు అని చెప్పి ప్రభుత్వం తన నిందను, తన మీద పడ్డటువంటి మచ్చను చెరిపివేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా మొన్న మళ్ళా ప్రకటించింది. కానీ జరగాల్సిన తంతు మొత్తం జరిగిపోయింది. ఇప్పటికే సెలక్షన్లు మొత్తం కూడా అయిపోయినాయి. ఇక మరి మొత్తం మీద ప్రభుత్వం వాళ్ళ కార్యకర్తలను కాపాడుకోవాలి కాబట్టి ఇక ఆ మాత్రం కొంత పైరవీలు చేసుకుంటారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మంత్రి కొండా సురేఖ గారు ఎప్పుడు మాట్లాడినా ఏదో మాట్లాడక మాట్లాడక మాట్లాడుతుంది. పాపం ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసి మళ్ళీ ఇరుక్కపోతుంది. ఈమెకి ఎందుకో కానీ మరి వచ్చిరాని మాటలు మాట్లాడుతుందా లేకుంటే కావాలనే ఇట్లా చేస్తుందా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక నిన్న మళ్ళొక్కసారి ఇక ఆమె ఏం మాట్లాడిందంటే ఇక తమ నియోజకవర్గంలో తన జిల్లాలో ఒక కాలేజీ కావాలని చెప్పి మంజూరు చేయించుకుందట. ఇక దానికి మొత్తం మీదనైతే మరి ఆ కాలేజీ కట్టాలనుకున్నటువంటి ఏదైతే సంస్థ ఉందో అయితే ఆ సంస్థను ఉద్దేశించి ఆమె ఒక మాట మాట్లాడి ఏమంటుందనంటే, మామూలుగా మంత్రులు ఏమైనా ఫైళ్ళ మీద సంతకాలు పెట్టించుకోవాలంటే ఇంతో కొంత తీసుకుందే పని చేయరు, ఫైళ్ళ మీద సంతకాలు పెట్టరు. ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి పద్ధతి. కానీ నేను మాత్రం ఏ ఫైళ్ళ మీద సంతకాలు పెట్టినా నేనేం పైసలు తీసుకోను, ఎందుకంటే ఇది కాలేజీ కదా, పేద పిల్లలు చదువుకునేది. అందుకే ఇక నేనైతే దీని మీద ఈ ఫైల్ మీద సంతకం పెట్టినందుకు నేను ఎట్లాంటి డబ్బులు అయితే ఆశిస్తలేనని చెప్పి ఇక నిన్న ఒక మాట మాట్లాడింది. అంటే ఈమె మాట్లాడిన దాంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆనవాయితీ అట.
ఎవరైనా కానీ మంత్రులు ఫైళ్ళ మీద సంతకం పెడితే తీసుకునేటువంటి ఆచారం ఎప్పటి నుంచో కొనసాగుతుందట. అది అక్షర సత్యం అట, అది అందరికీ తెలిసిన విషయమేనట. అయితే నేను మాత్రం ఎందుకు తీసుకుంటలేనంటే ఇది పేద పిల్లలు చదువుకుంటారు కాబట్టి నేను తీసుకుంటలేను అని చెప్పి దీనిని ఏదో గొప్ప విషయం చెప్పినట్టు పాపం నోరు జారింది ఇక సురేఖ మేడం గారు. ఇక దీంతో మొత్తం మీద మళ్ళా ఏమి కథ అవుతుందో ఏమో. ఇక మొత్తం మీద అయితే కాంగ్రెస్ పార్టీ మరి మంత్రులు ఎమ్మెల్యేలు ఆ ప్రభుత్వం విద్యత అయితే మరొకసారి సురేఖ గారు మంచిగానే తీసిరు. ఇక దీంతోనైతే చాలామంది అనుకుంటారు ఇంత దొంగలు పట్టపగలు జనం మధ్యనే తిరుగుతున్నారు, వీళ్ళకు గన్మెన్లు, వీళ్ళకు కార్లు, వీళ్ళకు కథ కార్ఖానా, ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రజలు కడుతున్నటువంటి పన్నుల వల్ల జీతాలు తీసుకొని ఈ విధంగా ప్రజలను మోసం చేసి అంటే సంతకాలు పెడితే కూడా పైసలు తీసుకుంటారా అని చెప్పి ఇక ప్రజలు అంటున్నటువంటి మాట. ఇది కూడా వాస్తవమే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పోడు రైతులకు పాపం కరెంటు ప్రాబ్లం చాలా ఉంటుంది. ఇక దీనిని అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది అబ్బా చాలా రోజుల తర్వాత. ఎందుకంటే పోడు రైతులకు నీటి వసతి చాలా తక్కువ. ఇక వీళ్ళు వాతావరణం మీద ఆధారపడే బతుకుతారు, వానలు పడితేనే పంటలు పండుతాయి. ఎందుకనంటే ఎక్కడో అటవీ ప్రాంతం మధ్యలో ఉన్నటువంటి భూములను వ్యవసాయం చేసుకుంటూ బతుకుతారు. అక్కడ కరెంట్ ఉండదు, అక్కడ తీసుకుపోవడానికి స్తంభాలు, లైన్లు, ఆ తీగలు ఇవన్నీ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. చాలా భారీ బడ్జెట్తో కూడుకున్నటువంటి పని. మరి దీనిని అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందనంటే ఇక సోలార్ చాలా ఇది ఏంటంటే మొత్తం మీద సోలార్ పంపు సెట్లను మరి ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ముందడుగేసింది. ఇక ఎల్లుండి అమ్రాబాద్లో చాలా మంది రైతులకు, ఈ పోడు రైతులకైతే ఇక సోలార్ ఈ పంపు సెట్లను ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద దీంతోనే ఏంటంటే ఎట్లాంటి మరి విద్యుత్ లేకపోయినా సోలార్తోనే ఈ పంపు నడుస్తుంది. కాబట్టి దాదాపు 2 లక్షల ఎకరాలకు ఈ సోలార్ మరి పంపుల ద్వారా మరి నీటిని అందించే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది. మొత్తం మీద మరి అమ్రాబాద్లో ఎల్లుండి మన ముఖ్యమంత్రి గారు అయితే దీన్ని మొట్టమొదటిసారి అయితే ప్రారంభం చేస్తుంది. ఇక ఇది కూడా పెద్ద సంతోషకరమైనటువంటి వార్త. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అందమైన భామలు ఇక హైదరాబాద్లో తిరుగుతురుగా. ఈ అందమైన భామల కోసము అతిథి మర్యాదలు అయితే అద్భుతంగా చేస్తున్నారు. సిగ్గుమాలిన విషయం ఏంటంటే రామప్ప గుడి కాడికి తీసుకుపోయి తెలంగాణ ఆడపడుచులతోని ఈ అందగత్తెల కాళ్ళు కడిగిపించుడు మన మొనగాడు రవంత్ అన్న. సిగ్గుపోతాడు.
ఈ సుందరీ మనులు ఈ అందగత్తెల కాళ్ళు ఎవడు కడగాలరా భయ్? ఎవడు కడగాలి? తెలంగాణ ఆడపడుచులు కడగాలి. నాకు అవి ఆడ కడిగిపించింది. ఇదేమన్నా బుద్ధి ఉన్న మాటనేనా? ఇవాళ మీ ఇంట్లో ఆడపడుచులతోని కడిగిపిస్తా వాళ్ళ కాళ్ళు? వాళ్ళ కాళ్ళు రామ దేవుని కాళ్ళు కడగడం అంటే దానికో పద్ధతి ఉన్నది. ఇవాళ విదేశాల నుంచి వచ్చినటువంటి ఈ సుందరీమణుల కాళ్ళు ఈ తెలంగాణ ఆడపడుచులతో కడిగిపిస్తుంది. ఇది ఏమాత్రం ఏమైనా ముదుగున్నది ఆయన చేసే పని? ఇది బుద్ధినోడు చేసే పనేనా? ఒక ముఖ్యమంత్రి ఏం ఆలోచన చేస్తుండ అసలు? ఇక నిన్న మళ్ళా యాదగిరి గుట్టకు పట్టుకపోయింది, యాదగిరి గుట్టకు పట్టుకపోయిండు మళ్ళా. ఇక ఆ యాదగిరి గుట్ట కాడ ఆడ కూడా మళ్ళీ ఒక ఇక వీళ్ళ వయ్యారాలన్నీ ఒలక పోసుకుంటా, వీళ్ళ అందాలన్నీ ఆరబోసుకుంటా, ఇక యాదగిరి గుట్ట చుట్టూ ఆ గుడి చుట్టూ మొత్తం మీద ప్రదక్షిణాలు చేసిరు. ఇక ఈ అందాలన్నీ చూపించుకుంటా ఇక వాళ్ళకు మళ్ళీ పోసంపల్లి పట్టు చీరలు, ఇక రకరకాల డిజైన్లతో కూడుకున్నటువంటి అద్భుతమైన మరి చేతి వృత్తి కళాఖండాలన్నింటినీ కూడా చూపించారు. ఓ ఈ పని చేస్తున్నారు, పనికి మాలిన పని. ఇవాళ నిజంగా నీకు ప్రజల మీద ప్రేమ ఉన్నట్టయితే, ప్రజల సమస్యల మీద ప్రేమ ఉన్నట్టయితే ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఆగమాగం ఉన్నది, అస్తవ్యస్తంగా మారిపోయింది ఆర్థిక పరిస్థితి. ఈ సమయంలో అప్పుల పాలైపోయినటువంటి అనేక మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక వలసపోతున్నారు, బయట రాష్ట్రాల మీద ఆధారపడి బతుకుతున్నారు, బయట దేశాలకు వలస వెళ్ళి బతుకుతున్నారు. ఇంకా కూడా ఇవన్నీ రోజు చూస్తున్నాం. అనేక మంది రైతులు పంట ఆగమైపోయి పురుగుల మందు తాగి చచ్చిపోతున్నారు. ఇలా బాధలు పడతలేవు, కానీ అందాల పోటీలు కావాలన్నట్టు ఇట్లా అందాల పోటీలు పెడుతుంది. చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇవాళ ప్రభుత్వ విధానాలను, ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను అందరూ కూడా ఇవాళ వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మెట్రో ఛార్జీలు రేపటి నుంచి ఇక మళ్ళా మూత మోగనున్నాయి. ఎందుకంటే ఇక మెట్రో సంస్థ మొత్తం మీద ఇక మళ్ళా గట్టిగానే నిర్ణయం తీసుకుంది. ఇక మొత్తం మీద ప్రభుత్వానికి కూడా ఒక లేఖ పంపింది. ఇక వాళ్ళు కూడా పెద్దగా ఏం వ్యతిరేకించకపోయేసరికి ఇక మొత్తం మీద ఆమోద ముద్ర వేసినట్టే. ఇక మెట్రో ఛార్జీల మూత అయితే మోగేటువంటి పరిస్థితి ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే టీపీసీసీ ఇక ఇది కూడా ఈ టీపీసీసీ కార్యవర్గం మళ్ళొక్కసారి ఇక మొత్తం మీద గాంధీ భవన్లో సమావేశం అయ్యేటువంటి అవకాశం ఉన్నదట. ఇక దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మరి ఈ కార్యవర్గంలో బహుజనులకే పెద్దపీట వేయడంతో పాటు మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి కులగణన, ఈ కులగణన మరి 42% రిజర్వేషన్లు కావాలని కులగణన చేపట్టిన తర్వాత మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఒక ఆదర్శవంతంగా ఉండాలంటే బహుజనులకే పెద్దపీట వేయాలనే ఒక ఆలోచన అయితే చేసిందట. మొత్తం మీద ఇక మరి బహుజనులకు పెద్దపీట వేసేటువంటి కార్యం అయితే ఇక మరి ముందలేసుకున్నదట. ఇక టీపీసీసీ కార్యవర్గంలో బహుజనులకు మొత్తం మీద పెద్దపీట వేయడానికి ఆలోచన చేస్తున్నందుకైతే సంతోషం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మహారాష్ట్రలోని ఒక టౌన్ ప్లానింగ్ అధికారి ఇక అవినీతి భాగోతం ఇక మామూలుగా కాదు, గుట్టల కొద్ది నోట్ల కట్టలైతే ఇక ఆయన ఇంట్లో బయటపడ్డాయి. ఏ పర్ప్ కింద చూసినా 500 నోట్ల కట్టలేనట, ఏ సోఫాలలో చూసినా 500 నోట్ల కట్టలేనట. కాలు ఇట్లా ముట్టుకుంటే నోట్ల కట్టలు బయటకు వస్తున్నాయి. 90 కోట్ల రూపాయలు దొరికినాయి. వీడు మామూలు వాడు కాదు, ఈయన ఉద్యోగం ఎంత, ఈయన కథ ఎంత. ఉత్త టౌన్ ప్లానింగ్ అధికారి, ఉత్త టౌన్ ప్లానింగ్ అధికారి. ఇక చూడండి, 90 కోట్ల రూపాయలు దొరికినాయి వీని దగ్గర. వీడు చదువుకున్న చదువెంత, వీనికి వచ్చిన కొలువెంత అంటే ఇక చూడండి, అవినీతి భాగోతము అనేది టౌన్ ప్లానింగ్లో ఎంత విపరీతంగా జరుగుతున్నది అనే దాన్ని గతంలో కూడా మనం చూసినాం. చాలామంది టౌన్ ప్లానింగ్ అధికారులు ఏసీబీ వాళ్ళకు దొరికిరు. బ్రహ్మాండంగా వీళ్ళ ఆస్తులు ఎక్కడెక్కడున్నాయి, వీళ్ళ కథలు ఎక్కడున్నాయి అన్నీ బయటపడ్డాయి. నిన్న కూడా హైదరాబాద్ నుంచి మొదలుకుంటే, కర్నూలు నుంచి మొదలుకుంటే అనేక రాష్ట్రాలన్నట విపరీతమైనటువంటి ఆస్తులు కూడగట్టి ఉండట. ఇక చూడండి మిత్రులారా, ఈయన బ్యాంకులు వేస్తే మరి బాగోతాం బయట పడుతుంది అనుకుంటేమో కానీ ఏడవర్తాడ ఎకరాల కొద్ది భూములు కొనేసిండట, ఏడవర్తాడ విల్లాలు కొన్నాడట, ప్లాట్లు కొన్నాడట. ఇట్లా మొత్తం ఇదే దందా చేసిండు ఇక మనోడు. ఇక మొత్తం మీద ఎట్లా అందిందో ఏమో సమాచారం కానీ ఇక గట్టిగానే పట్టిర్రు. ఇక భారీగానే నోట్ల కట్టలు గుట్టలలాగా ఇక బాగానే బయటపడ్డాయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కంచ గచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు చాలా కీలక తీర్పునైతే మరి చెప్పబోతుంది అతి తొందరలో. ఎందుకనంటే దీని మీద మరి సిఈసి తుది నివేదిక సమర్పించింది. ఇక దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేపట్టిన తర్వాత కంచ గచ్చిబౌలి భూములను ప్రకటించాలని చెప్పైతే సిఈసి మరి సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చిన తర్వాత ఇక ఎట్టి పరిస్థితుల్లో వన్యప్రాణులు జీవిస్తున్నటువంటి అతి దట్టమైనటువంటి చెట్లున్నటువంటి కంచగచ్చి భూములు, ఈ కంచగచ్చి భూములను కాపాడుకునే విషయంలో మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చొరవ, వీటినన్నింటిని కూడా పరిగణనలోకి తీసుకొని ఇక ప్రకృతి ప్రేమికుల మరి వాళ్ళ కూడా అభిప్రాయం తీసుకొని మరి ఏదైతే విచారణ కమిటీ ఉన్నదో ఆ ఢిల్లీ నుంచి వచ్చినటువంటి విచారణ కమిటీ మొత్తం కూడా దీని యొక్క సమాచారాన్ని ఇక దీన్ని మొత్తం కూడా తీసుకుపోయి ఈ తుది నివేదికను మొత్తం మీద సుప్రీంకు సమర్పించింది. ఇక ఈ నివేదిక ఆధారంగా ఇక మొత్తం మీదనైతే ఇక సుప్రీంకోర్టు అతి తొందరలో మరి అటవీ శాఖకు ఈ కంచగచ్చి భూములను అప్పచెప్పేటువంటి మరి విషయాన్ని అయితే మన కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఒకవైపు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుండగా అక్కడ అటవీ శాఖ అధికారులు తిష్ట వేసింది. అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా ఇక అర్థమవుతుంది. మొత్తం మీద అడవి సంపదను కాపాడుకోవాలి, వన్యప్రాణులను కాపాడుకోవాలి, జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలి, చెట్లను కాపాడుకోవాలి, మరి ఇట్లా ప్రకృతిని ఆరాధించాలి. కాబట్టి మరి ఒక సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం మీద మరి ఆధారపడింది కాబట్టి మరి ఖచ్చితంగా కంచగచ్చిబౌలి భూములు అటవీ శాఖకే అందే విధంగా మరి తుది నివేదిక ఉన్నట్టుగానైతే వస్తున్నటువంటి సమాచారం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో ఏడ చూసినా ఈజీ మనకి అలవాటు పడ్డటువంటి కొంతమంది కేటుగాళ్ళు, సైబర్ నేరగాళ్ళు, స్మగ్లర్లు ఇట్లా చాలా మంది ఉన్నారు. ఇక నిన్న మొత్తం మీదనైతే ఈ వారం లోపల 135 మంది స్మగ్లర్లను అరెస్ట్ చేసిరు మన హైదరాబాద్ ఇక క్రైమ్ పోలీసులు. చాలా బ్రహ్మాండంగా చాకచక్యంగా వలవేసి ఇక వీళ్ళని పట్టిర్రు. 135 మంది దొరికిర్రు. ఇక ఇందులో దాదాపుగా ఇక 3 కోట్ల విలువైనటువంటి మాదక ద్రవ్యాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. చాలా విలువైనటువంటి మాదక ద్రవ్యాలట ఇవి. మొత్తం మీద ఎక్సైజ్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేసినటువంటి మరి ఈ డ్రైవ్లో 135 మంది కేటుగాళ్ళు అయితే దొరికిర్రు. మొత్తం మీద వీళ్ళని అత్తగారి ఇంటికి అయితే పంపిర్రు. ఇక చూడండి మిత్రులు, ఈజీ మనకి అలవాటు పడ్డారు. కాబట్టి మొత్తం మీద మరి మన హైదరాబాద్ పోలీసులు తమ సత్తానైతే చాటుతున్నారు. ఇక బ్రహ్మాండంగా ఇక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఒకవైపు సైబర్ నేరగాళ్ళ పని పడుతుర్రు, ఒకవైపు ఏమో మరి స్మగ్లర్ల పని కూడా పడుతుర్రు. ఇక వాళ్ళ నిజంగా చాలా అభినందించాల మనం. ఇక సో మిత్రులారా, మరి ఇవాళ ఇక తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలలో అక్కడక్కడ చిరు జల్లులు పడేటువంటి అవకాశం ఉన్నదట. ఇక వాతావరణ శాఖనైతే ఒక మాట చెప్తున్నది. ఇక ఇప్పటికే నిజంగా వాతావరణం అయితే సలసలగా ఉన్నది, కానీ ఇక పెద్దగా భారీ వర్షాలు లేకపోయినప్పటికీ మరి 24 గంటలు అక్కడక్కడ తెలంగాణ జిల్లాలోని కొంత చిరుజల్లులు పడేటువంటి అవకాశం ఉన్నదట. ఇక మరి మొత్తం మీదనైతే ఇక చల్లదనాన్ని చాలామంది ఇక సంతోషించే విధంగా ఇక వానలు పడుతున్నందుకు, చిరుజల్లులు పడుతున్నందుకైతే కొంత సంతోషం అయితే వెలువరుస్తుందనే చెప్పాలి. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS channel.